N today news కి స్వాగతం.
జనవరి ఇరవై ఆరు నుంచి విద్యా సంవత్సరం ముగిసే వరకు కూడా ఒక్కరోజు కూడా మానకుండా వచ్చేటువంటి విద్యార్థులకి ప్రోత్సాహకంగా ఏదైతే ఇస్తానన్నామో దాంట్లో భాగంగా పదిహేను మంది ఎంపికై వారు ఈరోజు క్యాష్ అవార్డు అందుకోవటానికి ఏర్పాటు చేసినటువంటి ఈ సభకు విచ్చేసినటువంటి వారి గురించి కూడా మీకు తెలియాలి. మన శాసనసభ్యుడిగా ఎన్నికై రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రిగా శాఖ నిర్వహిస్తున్నటువంటి కొలుసు పార్థసారథి గారి తనయుడు నితిన్ కృష్ణ గారు చేతుల మీదకి ఇవ్వటానికి గల నేపథ్యం ఏంటంటే, చదువు భవిష్యత్తు నిర్దేశిస్తుందని, చదువు ద్వారానే ప్రస్తుతం ఉన్న సమాజంలో ఎదుగుదల సాధ్యపడుతుంది తప్ప రెండో దాంట్లో అవకాశం లేదనే దానికి ఉదాహరణగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయ నేపథ్యం ఉన్నప్పటికీ మంచిగా చదువుకొని యూనివర్సిటీ స్థాయిలోనే ఆయన రాజకీయాలు చేసి అలా అలా రాజకీయాలు అలవర్చుకొని ఈరోజు ముఖ్యమంత్రిగా నాలుగోసారి దిగ్విజయంగా చేస్తున్నటువంటి నేపథ్యానికి కేవలం చదివే కారణమని, అంతేకాకుండా నితిన్ కృష్ణ గారు తండ్రి గారు కొలుసు పార్థసారథి గారు ఆయన కూడా మంచి చదువు చదువుకున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళ ఎదుగుదల రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ వారి తాతగారు కేపీ రెడ్డి గారు శాసనసభ్యుడిగా అదేవిధంగా పార్లమెంట్ సభ్యుడిగా ఈ రాష్ట్రానికి దేశానికి సేవలు చేశారు. వారు ఎదుగుదల కూడా ఖచ్చితంగా చదువుకుంటం ద్వారానే వచ్చింది తప్ప రెండో విధంగా కాదనేది మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పీ ఫోర్ పథకం ద్వారా పేదరిక నిర్మూలన చేయాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారో దాంట్లో భాగంగా ఎక్కడి నుంచి అయితే నేను చదువుకొని మా తాతగారు చదువుకొని మా నాన్నగారు చదువుకొని ముందుకొచ్చారో నేను చదువుకొని ఈరోజు ఆయన కూడా ఐదారు రాష్ట్రాల్లో వర్కులు చేస్తున్నారంటే ఐదారు భాషలు మాట్లాడేటువంటి నైపుణ్యం కేవలం చదువుకోవడం ద్వారానే వచ్చింది. కాబట్టి దాని ద్వారా ఆర్జించిన దాంట్లో కొంతమేరకు పేదలకి ఖర్చు పెట్టాలని చెప్పి ఆగిరిపల్లి మండలంలో కొంతమంది పేదలను దత్తత తీసుకొని చంద్రబాబు నాయుడు గారు స్ఫూర్తితో పనిచేస్తా ఉన్నటువంటి నితిన్ కృష్ణ గారి చేతుల మీదకి ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్న ఈ సభకు వచ్చినటువంటి ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల్లో తొంభై తొమ్మిది శాతం కేవలం చదువు ద్వారా, అంత ముందు ఉన్నటువంటి వాళ్ళకి ఆర్థిక వనరులు కానీ వాళ్ళకు ఉన్నటువంటి అనేక అధికార వనరులు కూడా ఉపయోగపడాల, కేవలం చదువు ద్వారానే ఎదిగినటువంటి ఆయన ద్వారా ఆయన చేతుల మీదకి ఇవ్వాలి అనేటువంటి సంకల్పంతో పెట్టడం కూడా జరిగింది. సోదరులారా, అంతేకాకుండా గత సంవత్సరంలో హై స్కూల్లో పదిహేను మంది మాత్రమే సెలెక్ట్ అయ్యారు. ఇంకా మీరు అన్యథా భావించవద్దు, కానీ అందరూ కూడా ఆడపిల్లలే సెలెక్ట్ అయ్యారు, మగపిల్లలు ఒక్కళ్ళు కూడా సెలెక్ట్ అవ్వకపోవడం చాలా దురదృష్టం. ఎందుకంటే మీరు కూడా పోటీ పడాలి. ఇప్పుడు ఆడపిల్లలకి సగం ఇద్దాం సగం ఇద్దాం రిజర్వేషన్ అని కల్పించుకుంటూ వస్తే వాళ్ళు పూర్తిగా ఆక్రమించేశారు. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అయిపోయారు, మనం జీరో అయిపోయాం. అంటే మనకి సగం ఇచ్చే పరిస్థితి వచ్చింది ఇప్పుడు మహిళలు. కాబట్టి ఆ వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఏ ఆడపిల్లలైతే ప్రతిరోజు స్కూల్కి రావాలనేటువంటి ఛాలెంజ్ని స్వీకరించి బాగా చదువుకోవాలని ఛాలెంజ్ స్వీకరించి ముందుకెళ్తా ఉన్నారో ఆడపిల్లలతో పోటీ పడమని చెప్పి మగపిల్లలు కూడా హితవు చెప్పుకుంటూ ఈ సంవత్సరం కూడా ఎంతమంది రెండు వందల మందిలో మీరు ఎంతమంది వచ్చినా పర్లేదు, అంతమందికి మళ్ళీ ఐదు వేల రూపాయలు మనం ఇద్దామని చెప్పి మీ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ స్కూల్తో పాటుగా మన గ్రామంలో ఉన్నటువంటి కోనేరు రంగారావు గారు ఎలిమెంటరీ స్కూల్లో కూడా, ఆ కాలనీలో ఉన్నటువంటి ఎలిమెంటరీ స్కూల్లో కూడా, ఆ స్కూల్లో కూడా ఇంకా చాలా బాగా వస్తున్నారండి. డెబ్బై మందికి నా విశ్వాసం ఏంటంటే అక్కడ నలభై మంది వచ్చినా ఆశ్చర్యపడే పని లేదండి. అక్కడ తల్లిదండ్రులు మొత్తం కూడా మట్టి పనులకి వెళ్ళి ఇతర రాష్ట్రాలు కూడా కూలి పనులకి వెళ్ళేటువంటి నేపథ్యం కలవాళ్ళ కలవాళ్ళండి. అయినప్పటికీ కూడా వారు కూడా శ్రద్ధగా చక్కగా ఈ చదువు మీద దృష్టి పెట్టి పిల్లల్ని పంపిస్తూ ఉన్నారు. పిల్లలు కూడా చక్కగా చదువుకుంటూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ప్రోత్సాహకంగా ఇవే కాకుండా ఇంకా ఏదైనా సరే మన స్కూల్కి చేయాలంటే దాతల సహకారంతో మనం చేయటానికి ముందుకు వచ్చామని, అదేవిధంగా మన నితిన్ కృష్ణ గారి దృష్టికి మేము ఏ విధంగా ఎట్లా తీసుకెళ్తున్నామంటే వచ్చే సంవత్సరం కూడా మీరు పాల్గొవాలని, వచ్చే సంవత్సరానికి మనం టెన్త్ కూడా ఎక్కువ మంది పాస్ అవ్వాలని, అదేవిధంగా మండలం ఫస్ట్ రావాలని, ఎక్కువ మంది హాజరు మిస్ అవ్వకుండా ఎక్కువ మంది ఐదు వేల రూపాయలు ప్రోత్సాహకం తీసుకోవాలని, అదేవిధంగా ఇంకేదన్నా స్కూలు యానివర్సరీ లాంటిది ఘనంగా పెట్టుకొని ఆ రోజు కూడా ఆయన్ని మనం ఆహ్వానించుకొని చక్కగా ఆయన చేతుల మీదుగా మనం చేసుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, మీడియా మిత్రులకి, టీచర్స్ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మీ అందరినీ చూస్తుంటే నాకు మా స్కూల్ డేస్ గుర్తుకొచ్చాయి. మా ఫ్రెండ్స్ వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటున్నా. ఈరోజు సాయంత్రం ఖచ్చితంగా ఇంటికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా ఒకసారి ఫోన్ చేస్తా. బిజీగా లైఫ్లో పడిపోయి వాళ్ళతో టచ్ పోవడం జరిగింది, కానీ ఈరోజు మళ్ళీ ఖచ్చితంగా ఈరోజు ఫోన్ చేసి వాళ్ళందరినీ కూడా మళ్ళీ పలకరించడం జరుగుతుంది. సో ఈరోజు మనకి స్కూల్లో హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ వచ్చిన స్టూడెంట్స్ అందరికీ కూడా చిట్టిబాబు గారు ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. వారికి స్కూల్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన స్టూడెంట్స్ అందరూ కూడా ఇటువంటి ఆపర్చునిటీస్ని యూజ్ చేసుకుని వాళ్ళు ఇంకా కొంచెం బాగా చదువుకోవాలని చెప్పేసి ఆశిస్తున్నాము. కేవలం పుస్తకాల్లో ఉన్నాయి మట్టుకే చదువుకోకుండా మన ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఏం డెవలప్మెంట్ అవుతుంది అన్న అవన్నీ కూడా తెలుసుకుని అవగమించుకుని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్వాంటమ్ మెకానిక్స్ అని ఎన్నెన్నో కొత్త కొత్త రాకెట్ సైన్స్, ఇస్రో, మనం ఎన్నో ఎన్నో కొత్త కొత్త టెక్నాలజీస్ అన్నీ కూడా వాడుతున్నాం ఈ ఈ టైంలో. ఇవన్నీ కూడా కొంచెం ఇప్పటి నుంచే ఒక అవగాహన పెంచుకుని మీ బతుకు తెరువుని మెరుగుపరుచుకోవాలి. మీ స్కిల్స్ని డెవలప్ చేసుకోండి. టీచర్స్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, కేవలం ఓన్లీ టెక్స్ట్ బుక్స్లో ఉన్న సిలబసే కాకుండా అట్లీస్ట్ ఒక ten minutes per day of session మీరు వరల్డ్ టెక్నాలజీస్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే మన వరల్డ్ ప్రపంచం ఏ ఏ డైరెక్షన్లో వెళ్తుందో అవన్నీ కూడా కొంచెం మీరు కూడా అవగాహన తెచ్చుకుని పిల్లలకు కూడా నేర్పిస్తారని ఆశిస్తూ, మేము మా తరపు నుంచి ఖచ్చితంగా ఏ అయితే సహాయం కావాలో వీళ్ళకి కావాల్సిన ఆపర్చునిటీస్ అన్నిటినీ కూడా ప్రొవైడ్ చేస్తామని హామీ చేస్తున్నాం. చిట్టిబాబు లాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా ముందుకొచ్చి సహాయం సహకారాలు అందిస్తారు. అదేవిధంగా ఈ ఆపర్చునిటీస్ని మీరు ఖచ్చితంగా యూజ్ చేసుకుంటారని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ ఫ్రీ ఫోర్ భాగంలో మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన నితిన్ కృష్ణ గారికి వందనాలు, అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మన ఈ సభకు మరి అధ్యక్షత వహించినటువంటి మన హెచ్ఎం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే వేదిక మీద ఉన్నటువంటి మన పెద్దలు, మరి గ్రామానికి మరి స్కూలు అభివృద్ధి చెందాలని మరి చిట్టిబాబు గారికి, అలాగే మన కేడీసీసీ చైర్మన్ గారికి, అలాగే మన మండల పార్టీ ఉపాధ్యక్షులు గారికి, మరియు నీటి సంఘం అధ్యక్షులకి, అలాగే మన మాజీ సర్పంచ్ గారికి, అలాగే గ్రామ పార్టీ అధ్యక్షులు గారికి, మరి వేదికలు అలంకరించినటువంటి మరి పెద్దలకి, మరి మన ఎంఈఓ గారికి, మరి వంద రోజు క్రమశిక్షణ ఉంది కాబట్టి స్కూల్కి వంద రోజులు పిల్లలు మరి వచ్చారు. క్రమశిక్షణ ఉన్నప్పుడు యాజ్ it ఈజ్గా అన్నీ మనం చదువులో కానీ అన్నింటిలో కూడా రాణించడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ప్రభుత్వం నుంచి కూడా మన మంత్రివర్యులు మరి లోకేష్ గారు మంచి యూనిఫామ్ కానీ, మరియు మరి భోజనం భోజనంలో కూడా మంచి మంచి ఐటమ్స్ మరి ప్రతిపాదించి మరి మంచిగా ఉండాలని చెప్పేసి ప్రతిపాదనతో మరి స్కూల్.